హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈ రోజు వీడియోలో రెసిపీ వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో పెప్పర్ చికెన్. ఇది ఇంట్లోనే సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, టేస్ట్ కూడా అంతే అద్దరిపోతుంది. ఈ నోరు ఊరించే పెప్పర్ చికెన్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయిని పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ సోంపు, రెండు టేబుల్ స్పూన్ల మిరియాలు, ఒక మరాఠీ మొగ్గ, నాలుగు లవంగాలు, రెండు ఎలాచి, ఒక అనాస పువ్వు వేసుకొని ఈ మసాలాలన్నీ దోరగా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి మనం. ఇవి వేగుతుండగా ఒక మంచి అరోమా వస్తుంది. అది వచ్చేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. నేను చెప్పినట్టుగా మీరు ఒక్కసారి పెప్పర్ చికెన్ ట్రై చేశారు అంటే రెస్టారెంట్కి వెళ్ళమన్నా వెళ్ళరు, అంత బాగుంటుంది టేస్టు. చాలా సింపుల్గా ఈజీగా చూపిస్తాను మీకు, తప్పకుండా ట్రై చేయండి. ఇవన్నీ కూడా ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత వేరే ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వీటన్నింటినీ కూడా ఒక మూడు నాలుగు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే స్టవ్ మీద వెడల్పాటి బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పది వెల్లుల్లి రెబ్బలు ఒలిసి వేసుకోవాలి. ఇందులోనే నాలుగు ఎండుమిర్చి, రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని ఇవి కొంచెం దోరగా వేగే వరకు వేయించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఇందులోనే ఒక ఉల్లిపాయ సన్నని తరుగు వేసుకొని ఇందులోనే ఉల్లిపాయ మగ్గడా కొంచెం సాల్ట్ వేసి రెండు మూడు నిమిషాలు ఉల్లిపాయ మెత్తపడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకొని అది కూడా రెండు మూడు నిమిషాలు పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న అర కేజీ చికెన్, నేను ఇక్కడ అర కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ వేసుకొని ఇదంతా కూడా ఈ మసాలా, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా పట్టేలా ఒకసారి బాగా కలుపుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగే రెండు మూడు నిమిషాలు కలుపుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు చికెన్లోని వాటర్ వచ్చి ఉడికేంత వరకు మగ్గించుకోవాలన్నమాట. ఇలా చికెన్లో వాటర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక teaspoon chicken masala. Chicken masala లేకపోతే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ మసాలా పౌడర్ మొత్తం కూడా వేసేసుకొని చికెన్కి బాగా కలిసేలా కలుపుకోవాలి. మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇలా కొంచెం గ్రేవీగా ఉన్నప్పుడే మీరు మసాలా పొడి మొత్తం వేయాలి, అప్పుడే చికెన్ పడుతుంది. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించిన తర్వాత మళ్ళీ నేను మీకు మూత తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ మరో పది నిమిషాలు బాగా దగ్గరుండి టాస్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇందులో ఒక అరచక్క నిమ్మరసం కూడా వేసి మరొక ఐదు నిమిషాలు బాగా హై ఫ్లేమ్లోంచి టాస్ చేసుకోవాలి. అప్పుడే మీకు మసాలా అన్నది ముక్కకి బాగా పడుతుంది. చూసారా మసాలా ఇక్కడ ముక్కకి ఎంత బాగా పట్టిందో, ఇలా పట్టాలన్నమాట. చివరిగా కొద్దిగా కొత్తిమీరని చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే రెస్టారెంట్ స్టైల్లో అద్దరిపోయే టేస్ట్తో పెప్పర్ చికెన్ రెడీ అయిపోతుంది. నేనైతే మస్ట్ ట్రై అని చెప్తాను.
చాలా సింపుల్గా ఈజీగా చూపించాను కదా. మీరు రెగ్యులర్గా చేసేలా కాకుండా ఒక్కసారి ఇలా చేసుకొని తినండి, టేస్ట్ మీకే తెలుస్తుంది. ఎప్పుడైనా గొంతు బాగోకపోయినా, జలుబు అలాంటిది ఉన్నా అలాంటప్పుడు కనుక చేసుకొని తిన్నారంటే మంచిగా ఎంజాయ్ చేస్తారు. నాకైతే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. నేను నేను ఇంక ఎంజాయ్ చేస్తాను, మీరు కూడా ఎంజాయ్ చేయండి. మరి మీరు ఎప్పుడు చేస్తున్నారు? నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.